త్యాగానికి సిద్ధపడిన వాడు శివుడు ఒక్కడే. క్షీరసాగర మథనం జరిగింది. లక్ష్మీదేవి వచ్చింది, విష్ణుమూర్తుల వారు వివాహం చేసుకున్నారు శుభ్రంగా, మంచి కళ్యాణ మండపం, క్యాటరింగ్ అన్నీ చూసుకున్నారు. అరవై వేల మంది అప్సరసులు వచ్చారు. మొత్తం దేవేంద్రుడు పట్టుకెళ్ళాడు. ఒక్క మనిషినైనా పార్వతీదేవి ఇంటికి పని మనిషిగానైనా పంపించలేదు. అప్పుడు వస్తుంది పని మనిషి లేక, కైలాసం అంతా ఊడ్చుకోలేక. అరవై వేల మందిని దేవేంద్రుడు పట్టుకెళ్ళిపోయాడు. రంభ, ఊర్వశి, మేనక, ఘృతాచి, తిలోత్తమ మొత్తం అంతా నెంబర్లు వేసి లోపల పంపించాడు. కామధేను వచ్చింది, వశిష్ఠుల వారికి ఇచ్చారు. చంద్రుడు వచ్చాడు, ఆకాశంలో గెంటారు. కల్పవృక్షం వచ్చింది, దేవేంద్రుడు పట్టుకెళ్ళాడు. ఉచ్చీశ్వరం వచ్చింది, స్వర్గంలోకి పంపించారు. చింతామణి పీఠం దేవేంద్రుడు పట్టుకెళ్ళాడు. అన్నీ గొప్ప గొప్పవన్నీ వస్తే అందరూ పట్టుకెళ్ళారండి. విషం వచ్చేసరికి శివుడు దొరికాడండి. లోకమొగుడికి లోకల్ జావని. అమృతం రావడానికి ముందు విషం వచ్చింది. అప్పుడు శివుడు గుర్తొచ్చాడు అందరికీ. ఎవరయ్యా అంటే శివుడిని పిలవండి అన్నారు. మొగుడు లోకు కడితే అన్నం కూడా పెట్టరు, నూకలు జావ ఇస్తారు, చాలే నీకు ఇది చాలే. అవతల దేనికయ్యా వెళ్ళేది? విషం తాగడానికి. అక్కడికి భాగవతంలో చెబుతాడు శుకుడు స్పష్టంగా. అమ్మవారు ఆపింది, ఉమాదేవి ఆపింది. ఏమిటి స్వామి అలాగే వెళ్ళిపోతున్నారంటే, పరహితమే పరమధర్మము పరహితునకు నిదురు లేదు పరమకారం చేయడానికి. ఏమిటంటే ఆ ఉపకారం అంటే దేవతలు క్షీరసాగర మథనం చేస్తున్నారు పార్వతి. ఏవో ఏవో వచ్చే ఎవరో పట్టుకెళ్ళారు, నాకు అనవసరం, అవన్నీ విషం వచ్చింది, బై ఎప్పుడు పోతున్నారు అనవసరంగా, పాపం నేను కాకపోతే ఎవరు ఆదుకుంటారంటే, ఏం లోకంలో ఎవరు లేరా, నామగుడే దొరికాడు అని. అక్కడికి కాస్త ఆపుదామని. ఎందుకండి అంత పరోపకారం అంటే, లేదు నీకు తెలియదు, విక పర్వేందుముఖి. ఆవిడ కూడా ఆనందంగా వింటూ ఉండగా చెప్పాడు, ఇతరులకు మేలు చేసేవాడు పంచభూతాలకి మేలు చేసిన వాడు అవుతాడు. వాడు కురవమంటే వాన కురుస్తుంది, ఆగిపోమంటే ఆగిపోతుంది. పరోపకారం అంత గొప్పది. అందుకని పరహితమ పరమధర్మం పరహితునకు ఎదురు లేదు పర్వేందుముఖి అని చెప్పి బయలుదేరాడు. ఆవిడ కూడా వెంటనే సరే క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. ఏమంటే పడరసమా పాయసమా విషం తాగుతుంటే ఈయన ఎల్ఐసీ కూడా చేయలేదు. ఈయన ఏహి కుటుంబం పట్ల బాధ్యత లేని మనిషి ఎవరంటే దేవతల్లో ఈ పెద్ద మనిషి. వాళ్ళే బతుకుతారు, వాళ్ళే ఉంటారు, అంటే ఇంతే వాళ్ళే బతుకుతారు. ఏమన్నా అంటే నాకు అనుమానం అంటాడు. అన్నిటికీ తెగించిన వాడితో ఏముంటుందండి? అందుకని పాపం అమ్మవారు పడుతుంది అలాగే. ఏమన్నా అంటే ఈ మనిషి కూడా ఉండడు, వెళ్ళిపోతాడు ఎక్కడికో, దీనికి ఏం అక్కర్లేదు, వెళ్ళిపోతాడు. దిగంబరాయ విద్మహే, గోచి కూడా అక్కర్లేదు, వెళ్ళిపోతాడు. రమణ మహర్షి కంటే అన్యాయం. అందుకని అమ్మవారు వద్దు వద్దు పాపం ఏం అనద్దు, ఎందుకు వచ్చింది కోపం వస్తే వెళ్ళిపోతాడు ఇంటి వచ్చి. ఇంత త్యాగం ఎందుకోసం చేశాడండి? శివుడు ఇలాగా శంఖంలో పోసుకుని విషం తాగుతున్నటువంటి క్యాలెండర్ ఎవరో నాకు ఇచ్చారు ఎప్పుడు ఓ పదేళ్ల క్రితం. దాన్ని చూస్తుంటే ఇంత అమాయక చక్రవర్తి దేవుళ్ళలో ఎవడైనా ఉంటాడా అనిపించింది నాకు. ఎందులకి విష అది శివుడి జీవితం. దేవతల జీవితాలు గమనించాలండి, మహిమలు కాదు, దేవతల జీవితాలు గమనించాలి. అవి లీలలు లీలలు అంటారు. నిజానికి చాలా సాహసోపేతమైన కృత్యాలు ఇవి మానవులుగా మనం మాట్లాడుకుంటే.
ఎందుకు ఈ విషయాన్ని తాగావయ్యా, భరించావు, సహించావు, క్షమించావు? అదేమైనా దోషులకు ఏమైనా పాయసమా, పళ్ళరసమా? ఇంత అమాయక చక్రవర్తి ఎవడైనా ఉంటాడా దేవుళ్ళలో? పైగా మానవుల కంటే దేవతలకు తెలివితేటలు ఎక్కువ కదా, మరి శివుడికి ఇంకా తెలివితేటలు ఎక్కువ ఉండాలి కదా. ఇదేం అమాయకత్వం? ఎందుకు చేశాడు అంటే ఇందరి మేలు కోరి ఒకడేమయినన్ మరి ఏమటంచు. కొంతమంది చెబుతారు పొరపాటుగా, మామూలుగా ఆయన శివుడు కదండి, తాగినా ఏం కాదు అందుకని వెళ్ళాడు, అయితే నాటకం అవుతుంది, అది ఉపకారం కాదు. అది ఆ మహిమ చెప్పడానికి వీలు లేదండి. ఆయన భగవంతుడు, అయితే అమ్మవారికి పతి, అమ్మవారి తాటంకాలు ఆయన్ని కాపాడాయి, విషం తాగినా సరే తమ తాటంక యుగళం అని ఉంది కదా సౌందర్య లహరిలో. ఆ శ్లోకానికి వ్యాఖ్యానం అది కాదండి, పొరపాటు అది. భగవతత్వం తెలిసినవాడు, సృష్టి తత్వం తెలిసినవాడు కాబట్టి ఆయన మరణించలేదు. ఆయన వెళ్ళింది నేను బతుకుతాను గ్యారంటీగా, మా అమ్మవారికి భర్తను కాబట్టి, నేను మహామహిమాన్వితుడు కాబట్టి, విషం నన్ను ఏం చేయదు కాబట్టి, ఆ గ్యారంటీతోనే ఆయన వెళ్ళుంటే అది ఉపకారం అవుతుంది, నాటకం అవుతుంది ఖచ్చితంగా. అలా వెళ్ళలేదు ఆయన. ఏమైనా మంచిదే. ఇందరి మేలు కోరి ఒకడేమయినన్ మరి ఏమటంచు మాకందరకున్ వచించితివి ఆచరణంబున నీలకంధరా. ఇంత సమాజం బాగుండేటప్పుడు, ఇన్ని కోట్ల మంది ప్రజలకు మేలు జరిగేటప్పుడు నా ఒక్క జీవితం పోతే మాత్రం ఏమిటి అని మహత్తరమైన త్యాగం చేసిన మహానుభావుడు శివుడు. మనం సామాజికంగా మనం గ్రహించాల్సిన సందేశం అది. మహిమ మహిమ అంటే మొత్తం ఉపకారాలన్నీ పోతాయి పక్కకి. ఆ త్యాగాన్నే మనం పిల్లలకి నేర్పాలి, మనం అలవాటు. నీకెందుకులా లోపలికి వచ్చే, నీకెందుకులా లోపలికి వచ్చే అంటే ఎన్ని దీపాలు పెట్టినా ఒకటే.